హ్మ్.
ఇటు నాయకుల జోలికి వెళ్ళారు. అచ్చెన్నాయుడు మీద కేసు, లేకపోతే రవీంద్ర మీద కేసు, లేకపోతే చంద్రబాబు మీద కేసు, ఇట్లాంటివన్నీ అధికారులకు ప్రొటెక్షన్ ఇచ్చి నాయకుల మీదకి వెళ్ళాడు ఆయన.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 అవును.
ఇప్పుడు నాయకుల మీదని వెయ్యాలంటే ముందు అధికారులను అరెస్ట్ చేయాలి. ఆ రోజున jagan చేసిన తప్పదే. ఆ కారణంగానే అవన్నీ పొలిటికల్ కేసులు అయినాయి, ఆ కారణంగానే బెయిల్లు వచ్చేసినాయి, ఆ కారణంగానే కేసులు ముందుకు పోకుండా అయినాయి.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళకి అది తెలుసు సిస్టమ్ ఎట్లా ఉంటుంది అనేది.
హ్మ్.
కాబట్టి అధికారుల మీద ముందు కేసు పెట్టి తర్వాత నాయకుల దగ్గరికి వెళ్తారు వీళ్ళు.
హ్మ్.
ఇది రివర్స్లో ఉంటుందన్నమాట.
అవును. అవును. అంటే జత్వానీ కేసుకు సంబంధించి ఎప్పుడైతే ఐపీఎస్ అధికారుల మీద నోటీసులు ఇవ్వడం, లేదంటే ఇప్పుడు ఓకే వాళ్ళకి బెయిల్ వచ్చింది అనుకోండి, అక్కడే స్టార్ట్ అయింది అనుకోవాలా? పెద్ద పెద్ద కేసులకు సంబంధించిన అధికారులని ఇన్వాల్వ్ చేశారా రెడ్ బుక్ లో అని అనుకోవాలా? లేదంటే కింది స్థాయి అధికారుల వరకు కూడా వెళ్తుందా?
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఒకటేంటంటే అదేదో సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, తన పేరేంటి, మహేష్ బాబు సినిమా బిజినెస్ మ్యాన్లో అనుకుంటా, ఒక మేయర్ని పోటీ నుంచి తప్పుకో అంటారు, అతను తప్పుకోని అంటాడు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు మహేష్ బాబు తరపున పనిచేసే రౌడీ చంపేయమంటావా అని అడుగుతాడు.
హ్మ్.
చంపద్దు, చచ్చిపోతానేమో అన్న భయం కావాలి, కల్పించాలి అంటారు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు అతన్ని కాల్చకుండా అతని చుట్టూ కాలుస్తారు, అంటే వణుకు పుట్టిస్తారనమాట అతనికి.
అవును. హ్మ్. అదే. అవును.
దాంతో అతను పోటీ చేయడానికి నేను చెయ్యను అని చెప్పేసి.
హ్మ్.